జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము జూలై నెల లోపల చేయాల్సిన పరిహారాలు ప్రతి ఒక్క రాశి వారికి ఎలా ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మొత్తం జూలై నెల అది మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చూడండి, ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో నేను గోచర గ్రహరీత్యా ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ పరిహారాలు ప్రతిరోజు చేయాలి. ప్రతిరోజు ఈ పరిహారాలు చేయాలి. జూలై నెల మొత్తం చేయాలి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే మిస్ అవుద్ది, కాదని కాదు, అవుద్ది, ఏదో కారణాల వల్ల కొన్ని మిస్ అవుతుంటాయి. కానీ కాకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి, మంచి జరుగుద్ది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు డైలీ చేసే పూజలు కూడా చేసుకోండి, ఈ చెప్పబోయే పూజలు కూడా మీరు చేసుకుంటే మరీ మంచిది. అండ్ ఇంకో విషయం ఇందులో చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదండి. ఒక్క విషయం ఏంటంటే సమయం, మనకి మనం సమయం ఇవ్వాలి, మనము సమయం ఇవ్వాలి. మన దగ్గర డబ్బులు ఖర్చు పెట్టకండి మీరు, కానీ మీకోసం సమయం ఖర్చు పెట్టుకోండి. మీకోసం మీరు సమయం ఖర్చు పెట్టుకోండి. డబ్బులు అంటే కొందరి దగ్గర ఉంటాయి, కొందరి దగ్గర ఉండవు. కానీ సమయం ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. అది వాళ్ళు వాళ్ళ మంచి కోసం కనుక ఖర్చు పెట్టినట్లయితే మంచి జరుగుద్ది. డబ్బు కొన్ని కొన్నిసార్లు ఖర్చు పెడితే చెడు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ సమయం ఒక్కసారి మీరు మంచి కోసం ఖర్చు పెడితే 100% అది తప్పకుండా మంచి జరిగి తీరుద్ది. ఈ రోజు చేసిన పరిహారం, ఈ రోజు మొక్కిన దేవుడికి మొక్కు మీకు ఏదో రోజు ఒక రోజు తప్పకుండా దాని మంచి ఫలితం మీరు పొంది తీరుతారు. ఇప్పుడు మనము ఏ రాశి వారు ఎలా పూజించాలి, ఏ మూడే పరిహారాలు ఉండబోతున్నాయి. ఈ మూడే పరిహారాలు నిరంతరంగా ఈ 30 రోజులు మీరు చేస్తూనే ఉండండి. అని ఏదైనా డౌట్ ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఎలాంటి రకమైన ఇబ్బంది మీరు చేసుకోకండి.
వృషభ రాశి. వృషభ రాశి వారు కూడా చేయాల్సిన పనులు కేవలం మూడే ఉన్నాయి. ఇందులో ఏంటంటే ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి. ఎలాంటి అభిషేకం చేయండి? ఇంట్లో బెల్లం ఉంటుంది, ఇంట్లో నీళ్ళు కూడా ఉన్నాయి. బెల్లం పానకంతో శివునికి అభిషేకం చేయండి. ఇతం పూర్వం కూడా మీరు లాస్ట్ మంత్ చేసే ఉంటారు. ఈ నెల శివునికి బెల్లం పానకంతో అభిషేకం చేయండి. బెల్లం పానకంతో శివునికి అభిషేకం చేసి ఏమవుద్ది? యాక్చువల్ ఏంటంటే శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి, కానీ చెరుకు రసం అందుబాటులో లేకపోవడం వల్ల బెల్లం రసంతో, బెల్లం పానకంతో శివునికి అభిషేకం చేసిన మంచిదే. ధన ప్రాప్తి కోసం బెల్లం పానకంతో అభిషేకం. రెండోది ఏంటంటే ప్రతిరోజు ఈ వృషభ రాశి వారు ప్రతిరోజు శ్రీ సూక్తం లేకపోతే కనకధార స్తోత్రాన్ని 3 మాటలు చదువుకోండి. మన ఛానల్ లోపల రాబోయే రోజులు మనం కనకధార స్తోత్రాన్ని కూడా నేర్చుకోబోతున్నాము, అది ఎలా చదువుకోవాలని. కానీ కనకధార స్తోత్రం ప్రతిరోజు 3 మాటల చదువుకోండి. మూడోది ఏంటంటే ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి. ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి. ఈ 3 పరిహారాలు చాలా ఇంపార్టెంట్. ఈ 3 పరిహారాలు చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ముందు నుంచి నవగ్రహ స్తోత్రం కనుక చదువుతున్నట్లయితే మరీ మంచిది. నవగ్రహ స్తోత్రం మీకు మంచి ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుద్ది. అండ్ ఏదైతే మీ పని అనుకున్నది మధ్య మధ్యలో ఆగిపోతుందో ఆ పని ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అని కాస్త టెన్షన్ రిలీఫ్ మీరు తప్పకుండా అయి తీరుతారు. ఈ 3 పరిహారాలు మీరు తప్పకుండా డైలీ చేయండి. శ్రీమాత్రే నమః.